మాటారాని మౌనమిది, మౌనవీడ జాడ ఏది, అసహ్యం, భయం, ఈ రెండే ఫీలింగ్స్ ను సినిమా చివరిదాకా పలికిస్తూ సినిమాకు వచ్చిన ప్రేక్షకుల అభిమానాన్ని పొందిన హీరోయిన్ shanthipriya గారు గుర్తున్నారా? టాప్ హీరోయిన్ కు సోదరిగా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి తనకంటూ ఓ ఇమేజ్ ను సృష్టించుకున్న ఆ నటి జ్ఞాపకమున్నారా? హీరోయిన్ అంటే అందంతో ఆకట్టుకుందా లేదా అభినయంతో అలరిస్తుందనే నిర్వచనాన్ని మారుస్తూ చారడేసి కళ్ళల్లో ధారాలుగా కురుస్తున్న అమాయకత్వంతో భావుకతను కూడా పుట్టిస్తుందని నిరూపించిన ఆ ప్రేక్షక ప్రియ shanthipriya గారు ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు? ఆమె గురించి మీకు తెలియని ఎన్నో ఆసక్తికర విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇక్కడ ఎంతమంది shanthipriya గారి ఫ్యాన్స్ ఉన్నారు? ఫటాఫటా లైక్ కొట్టేసి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది సెప్టెంబర్ ఇరవై రెండున shanthipriya గారు రాజమండ్రిలో జన్మించారు. ఇప్పటికీ మనల్ని తన నటనతో అలరిస్తున్న భానుప్రియ గారు ఒకప్పుడు స్టార్ హీరోయిన్. ఆ స్టార్డమ్ను, ఆమె పేరుకున్న డిమాండ్ను ఆసరగా చేసుకుని సినీ రంగంలోకి తొలి అడుగు వేశారు ఆమె చెల్లెలు shanthipriya గారు. రాజమండ్రి సమీపంలో ఉన్న రంగంపేట గ్రామానికి చెందిన ముగ్గురు అక్కా చెల్లెలు సినిమా రంగంలోకి వరుసగా ఒకరి తరువాత ఒకరు రావడం, ఈ సోదర త్రయంలో ఒకరైన జ్యోతిప్రియ సైతం రెండు వేల రెండులో సినిమాలోకి వచ్చారు. ఇక shanthipriya గారు అక్కతో పోల్చదగినంత అందం, నృత్యాభినయ ప్రతిభ లేకపోయినా విశాలమైన కనులతో, చామన ఛాయలోని వింతైన ఆకర్షణతో తనకంటూ కొందరు అభిమానులను సృష్టించుకున్నారు shanthipriya గారు. నిశాంతిని shanthipriyaగా మారుస్తూ పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఎంగ ఊరు పట్టుకరన్ అనే తమిళ సినిమాతో ఆమె సినిమా అరంగేట్రం జరిగింది. ఇక shanthipriya గారు గతంలో ఇలా మాట్లాడుతూ, ఒకసారి సమ్మర్ హాలిడేస్ లో షూటింగ్ కి వెళ్తున్నప్పుడు గంగ అమరన్ గారు నన్ను చూసి అక్కను అడిగారు, ఎంగవూరు పాటకర్ సినిమాలో నటిస్తారా అని అడిగారు. అలా ఆ సినిమా చేయడం జరిగింది. ఆ సినిమా పెద్ద హిట్. అదే నా తొలి చిత్రం. నేను ఇండస్ట్రీలోకి వచ్చేటప్పటికీ అక్క టాప్ హీరోయిన్గా రాణిస్తున్న సమయం, చాలా బిజీగా ఉన్నారు. అక్క నాకు ఎంకరేజ్ చేసేవారు. సౌత్ ఇండస్ట్రీలో నన్ను shanthipriyaగా కన్నా నిశాంతిగానే సౌత్లో తమిళనాడులో ఎక్కువగా పిలిచేవారు. అక్క రియల్ నేమ్ భాను, భానుప్రియ అని యాడ్ చేయడం వల్ల శాంతి అని పెట్టుకుని ప్రియ అని యాడ్ చేయడం వల్ల ఇద్దరు సిస్టర్స్ అని ఉంటుందని చెప్పి నిశాంతిని తీసి shanthipriyaగా నా పేరును మార్చుకున్నాను. తెలుగు ఇండస్ట్రీకి వచ్చేసరికి నేను shanthipriyaగానే ఇంట్రడ్యూస్ అయ్యాను. మేమిద్దరం స్టేజ్ ప్రోగ్రామ్స్ చేస్తున్నప్పుడు అక్క డ్యాన్స్ విషయంలో చాలా పర్ఫెక్ట్గా ఉండేది. నేను గ్రేస్గా డ్యాన్స్ చేస్తూ వెళ్ళిపోయేదాన్ని. మా ఇద్దరికి two and half years difference ఉంటుంది. సిస్టర్స్ కన్నా కూడా మేము ఫ్రెండ్స్గా ఉంటాం. మహర్షి సినిమా వంశీ గారు డైరెక్టర్. ఆల్రెడీ అక్క రెండు మూడు సినిమాలు ఆయన డైరెక్షన్లో చేశారు. అన్వేషణ, ఆలాపన, దాని తర్వాత అక్కనడిగారు వంశీ గారు, ఇలా శాంతి నటిస్తుందా, కొత్త సినిమా, కొత్త హీరో అందరూ. ఇక ఆ తర్వాత డైరెక్టర్ వంశీ గారు కథ చెప్పారు. ఆ కథ నాకు ఎంతో నచ్చింది. అయితే వంశీ గారి డైరెక్షన్లో చేయాలని నాకు చాలా ఇష్టంగా ఉండేది.
ఆయన దగ్గర నుంచి యాక్టింగ్ కొంచెం నేర్చుకోవచ్చని భావించాను. అక్క అన్వేషణ సినిమా చూసి కొంత ఇన్స్పైర్ అయి ఓకే అని చెప్పి అక్క ద్వారానే ఆయన డైరెక్షన్లో నాకు ఆఫర్ వచ్చింది. ఇప్పటి వరకు నేను తెలుగు, తమిళ్, హిందీ సినిమాలు చేశాను. అందులో ఇప్పటి వరకు గుర్తు పెట్టుకుని నాకు నచ్చిన క్యారెక్టర్ నా ఫస్ట్ పిక్చర్ ఎంగవోరు పాటకర్. సన్పకమే సన్పకమే అనే పాట కూడా ఎంతో పాపులర్. ఆ క్యారెక్టర్ చాలా ఇన్నోసెంట్ గా ఉంటుంది. ఇక వెనువెంటనే ఒండ్రి ఎంగల్ జాతీయ, నేరం నల్ల ఎరుక్కు మరో రెండు తమిళ సినిమాల్లో నటించిన తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో మహర్షి సినిమాతో తెలుగులో సూపర్ హిట్ ను కొట్టారు. హీరోయిన్స్ ఎంపిక విషయంలో రెగ్యులర్ ఫార్మాట్ ను అనుసరించక విభిన్నమైన రూపాలను తనదైన శైలిలో ఆవిష్కరించే కవి, దర్శక శ్రేష్ఠుడు వంశీ గారు ఆమెను మహర్షి సినిమాలో అద్భుతంగా తెరకెక్కించడంతో shanthipriya గారు సక్సెస్ క్లాప్ కొట్టారు. ఆ తరువాత అక్కినేని నాగార్జున గారితో అగ్నిలో, నీకు నాకు పెళ్ళంట వంటి కమర్షియల్ చిత్రాలలో గ్లామరస్ గా కనిపించినా అవేవీ కూడా ఆమె కెరియర్ కు ఉపయోగపడలేదు. ఇక తెలుగులో ఆమె సింహస్వప్నం, యమపాసం, రక్తకన్నీరు, నాకు పెళ్ళం కావాలి, కలియుగ అభిమన్యుడు, శిలాశాసనం, జస్టిస్ రుద్రమాదేవి వంటి పలు సినిమాల్లో నటించినప్పటికీ కూడా వరుస ఫ్లాపులతో వెనుకడుగు వేయాల్సిన ఆ సమయంలో ఆమె ఏకంగా బాలీవుడ్ లో స్టార్ హీరోయిన్ గా ఎదిగారు. దాసరి నారాయణరావు గారి విశ్వామిత్ర టీవీ సీరియల్ కూడా చేశాను. అది చేసినప్పుడు నాకు ఒక ఆఫర్ వచ్చింది రాజ్ సిప్పి దగ్గర నుంచి, అది కూడా బాలీవుడ్ నుంచి. ఆ ఆఫర్ని వెంటనే ఓకే చేశాను. అక్షయ్ కుమార్ తో తొలిసారిగా కలిసి నటించాను. అదే ఆయనకు మొదటి మూవీ. మేమిద్దరం కలిసి సోగన్ సినిమాతో బాలీవుడ్ లోకి ఎంట్రీ ఇచ్చాం అంటూ ఇలా ఎన్నో విషయాలను చెప్పుకొచ్చారు. మిథున్ చక్రవర్తితో ఫూల్ ఔర్ అంగారు వంటి చిత్రాలు నటించారు. ఆర్యమాన్, దుర్గామ వంటి సీరియల్స్ లో కూడా దర్శనమిచ్చారు. దాదాపు ఒకటిన్నర దశాబ్దానికి పైగా ఏదో ఒక మీడియా ద్వారా పలకరిస్తూనే ఉన్న shanthipriya గారు ఇప్పుడు ఏమయ్యారు? మనస్ఫూర్తిగా సినిమాలకు గుడ్ బై చెప్పాక వి శాంతారాం మనవడైన సిద్ధాంతరాయను వివాహం చేసుకున్నారు ఆమె. ఇక వీరికి ఇద్దరు కొడుకులు శుభం, శిష్య. హాయిగా ఆనందంగా వీరి సంసార నావ సాగిపోతూ ఉండగా హఠాత్తుగా అనూహ్యమైన విషాదం చోటు చేసుకుంది. గుండెపోటుతో చిన్న వయసులోనే సిద్ధాంత్ మరణించారు. సిద్ధార్థ రాయ్ కూడా కొన్ని విజయవంతమైన చిత్రాల్లో హీరోగా నటించారు. బాలీవుడ్లో బ్లాక్ బస్టర్ హిట్ బాజీగర్ సహా వన్స్ వంటి కొన్ని సినిమాల్లో కీలక పాత్రలను పోషించారు. అంతా సాఫీగా సాగుతున్న తరుణంలో రెండు వేల నాలుగులో సిద్ధార్థ రాయ్ గుండెపోటుతో కన్నుమూశారు. భర్త మరణంతో తీవ్రంగా కృంగిపోయిన shanthipriya గారు కొన్నాళ్లు పబ్లిక్ లైఫ్ కు దూరంగా ఉండిపోయారు. తనకు వచ్చిన సినిమా ఆఫర్లను కూడా తిరస్కరించారు. విషాదం అభినయించడం వేరు, అనుభవించడం వేరు. మేమిద్దరం ఎంతో సంతోషంగా గడిపాం. అనుకోకుండా ఆయన దూరమయ్యాక నా జీవితం చాలా మారింది. నా ఇద్దరు పిల్లలకు సింగిల్ పేరెంట్నయ్యాను. అయినా ఎవరి సహాయాన్ని అర్థించలేదు. మరింత స్ట్రాంగుగా మారాను. ఆయన లేని లోటు పిల్లలకు తెలియకుండా ఉండేందుకు వారికి మరింత దగ్గరయ్యాను అంటూ వివరిస్తూ ఎంతో ధైర్యంగా పిల్లలను పెంచి పెద్ద చేసిన ఆమె ధైర్యానికి సెల్యూట్ చేయాలనిపిస్తుంది. ఇక ఎంతో కాలంగా తిరిగి తనను నటించమని పిల్లలు అడుగుతున్నారని చేద్దాం చూద్దామంటూ గడిపేస్తున్న తరుణంలో అనుకోకుండా shanthipriya గారికి ఓ ఆఫర్ వచ్చింది. అది కూడా ఆమెకు సౌగంధ ద్వారా హిందీకి పరిచయం చేసిన సంస్థ నుంచి. ఓ రకంగా ఆ సంస్థ నన్ను రీలాంచ్ చేసింది అన్నారు ఆమె. రాజన్ సిప్పి తీసిన హమిల్ట్ ప్యాలెస్ లో shanthipriya గారు నటించారు. దాని గురించి చెబుతూ ఈ వయసులో ఆఫర్ అనగానే వదనో తల్లి పాత్ర అనుకున్నాను, thank God అలాంటి పాత్ర రాలేదు అంటూ నవ్వేశారు. రెండు వేల ఎనిమిదిలో గ్లాడ్రాక్స్ మిసెస్ ఇండియా కాంటెక్స్ట్ లో కూడా ఆమె తలుక్కుమన్నారు. ఇక రీసెంట్ గా స్వాతంత్ర సమరయోధురాలు సరోజినీ నాయుడు బయోపిక్ లో నటించబోతున్నట్లుగా తెలిపారు shanthipriya గారు. పెళ్లైన తరువాత భార్యగా, తల్లిగా తనపై ఉన్న బాధ్యతలను నెరవేర్చాలని అనుకున్న ఆమె అందుకు సినీ పరిశ్రమకు దూరమై ప్రస్తుతం పిల్లలు పెద్దవాళ్ళయ్యారు. తాను మళ్లీ నటించాలని నిర్ణయం తీసుకోవడానికి వాళ్ళ ప్రోత్సాహమే కారణమంటూ వివరిస్తూ వెండితెరకు రీఎంట్రీ ఇవ్వడం ఎంతో సంతోషంగా ఉంది అంటూ ప్రస్తుతం సరోజినీ నాయుడు జీవితకథతో తెరకెక్కుతున్న సినిమాలో నటిస్తున్నారు ఆమె. ఇక మీ అక్కా చెల్లెల బాటలోనే మీ పిల్లల్ని కూడా సినిమా రంగంలోకి తీసుకువచ్చే ఆలోచనలు ఏమైనా ఉన్నాయా అని అడిగితే వాళ్ళు ఇంకా చదువుకునే దశలోనే ఉన్నారు. ప్రస్తుతం వాళ్ళ చదువు మీద మాత్రమే కాన్సన్ట్రేట్ చేయాలి. ఆ తర్వాత అంటారా అది వారి వ్యక్తిగతమైన నిర్ణయాన్ని వదిలేస్తా అని వివరించారు. సుమం ప్రతి సుమం సుమం, వనం ప్రతి వనం వనం అంటూ వదలని నీడైన ప్రేమికుడి ప్రణయ గాఢతను బెదిరి వణికిపోయిన నాటి యువ ప్రేక్షక ప్రియ shanthipriya గారు మళ్లీ దర్శనమివ్వడంతో ఆనాటి ఆమె అభిమానులు ఎంతగానో ఆనందపడుతున్నారు. ఏది ఏమైనా shanthipriya గారు ఆమె సెకండ్ ఇన్నింగ్స్ లో ఇలానే మంచి మంచి సినిమాలు చేసి విజయం సాధించాలని మనము మనసారా కోరుకుందాం. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.